అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. అర్హుల నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరుపేదలతో కలిసి మండల కార్యదర్శి ఎండి యాకూబ్, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు బొల్లం అశోక్లు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడారు. పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండ ప్రాంతంలో నిరుపేదల కోసం నిర్మించి ఉన్న రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని గత ఆరు నెలల నుండి వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగిందని తెలుపుతూ, నిర్మించి ఉన్న ఇళ్లను తక్షణమే అర్హులకు పేదలకు పంపిణీ చేయాలని కేంద్రంలోని స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని పేర్కొంటూ, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఇండ్లను పంపిణీ చేయాలని, లేని ఎడల రాబోయే రోజుల్లో వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాల్ని ధర్నా, రాస్తారోకో లాంటి ఉద్యమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, అర్హులైన నిరుపేదలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా డబల్ బెడ్రూమ్ల సాధన కమిటీ వైపు నుంచి, సిపిఎం మండల కమిటీ నుంచి ముందుగా మీడియా మిత్రులకు అభినందనలు తెలుపుతూ, గత ఆరు నెలల నుంచి జరుగుతున్నటువంటి పోరాటం దశల వారీగా ఈరోజు అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం కోసం ఈరోజు ఈ అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. అర్హులైన పేదల్ని గుర్తించి లబ్ధిదారులకు ఇండ్లను ఎంపిక చేయాలని ఈ పోరాటం ఈ పోరాటాన్ని స్ఫూర్తిగా దశల వారీగా చేస్తూ ఉన్నాం. అట్లాగే మొన్న మూడు రోజుల క్రితం ఆర్డీఓ గారు స్వయాన వచ్చి ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో మీకు మేము లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేస్తామని చెప్పారు. అయినా ఆరు నెలల నుంచి కూడా ఈ ప్రజలు విసిగిపోతూ ఉన్నారు. అవి కట్టి నాలుగు సంవత్సరాలు కావస్తూ ఉంది. వాటిని పంచోడు చేయమని ఎంత మొత్తుకున్నా కానీ ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఈరోజు ప్రజలంతగా కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దాంట్లో భాగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో పేదవాడికి కూడు గూడు నీడ ఉండాలనేది ఆ రోజు రాజ్యాంగంలోనే పొందుపరిచారు. దాన్ని పాలక పార్టీలు దాన్ని నీరు గారుస్తూ ఆ రాజ్యాంగాన్ని అమలుపరచడం లేదు. అందుకోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఎందుకు ఇచ్చామంటే ఈ గవర్నమెంటు ఎవరు కూడా పేదోడి బాధ స్పందించట్లేదు. ఆ రోజు రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాసిండో ఆయనకే ఇవ్వాలని ఈరోజు నిర్ణయించుకొని అంబేద్కర్ బాబాకు మేము వినతి పత్రం అందజేశాం. కులైన పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని అవి ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఇంకా ఉధృతంగా చేస్తామని కూడా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఈరోజు తొర్రూరులో నిర్మాణం పూర్తయినటువంటి రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంచాలని ఈ దశల వారీగా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అందరూ కలిసి ఎన్ని పోరాటాలు చేసినా ఎక్కడా స్పందన రావట్లేదు. కాబట్టి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అందరినీ కలుపుకొని ఈరోజు తొర్రూరు అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహంకు ఈరోజు వినతి పత్రం పలు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం అందజేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికి కూడా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరు కూడా ఆ రాజ్యాంగం ప్రకారం డబుల్ బెడ్రూమ్లను పంచకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని, అలాంటి నిర్లక్ష్య వైఖరి వీడనాడి ఇప్పటికైనా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంచాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ గారికి విగ్రహ విగ్రహానికి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో ఇప్పటికైనా అధికారులు అదేవిధంగా ఎమ్మెల్యే గారు స్పందించకుంటే రానున్న రోజుల్లో ఇంకా కార్యక్రమాలను ఉధృతం చేస్తామని, వెనకకు తగ్గేది లేదని ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి మొన్నటి హామీ ప్రకారం ఇరవై రోజుల్లో ఇల్లు పంచకుంటుంటే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళనలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.